మూకాంబిక అమ్మవారి ఉత్సవాలను జయప్రదం చేయాలి ఈ నెల ఇరవై ఎనిమిది నుండి వచ్చే నెల ఇరవై ఏడు వరకు జరిగే నూకాంబిక అమ్మవారి ఉత్సవాలను జయప్రదం చేయాలని ఉత్సవ కమిటీ చైర్ పీలా నాగశ్రీను విజ్ఞప్తి చేశారు స్థానిక ఆలయ ప్రాంగణంలో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో బుధవారం ఆయన మాట్లాడారు ఈ నెల ఇరవై ఎనిమిదిన అమ్మవారి జాతర ఇరవై తొమ్మిదిన కొత్త అమావాస్య ఉత్సవం ముప్పైన ఉగాదితో పాటు నెల రోజులు ఏప్రిల్ ఇరవై ఏడు వరకు ఉత్సవాలు నిర్వహించడం జరుగుతుందన్నారు ఈ సందర్భంగా అమ్మవారి ఆలయాన్ని ఇప్పటికే తాటాకు పందిళ్లతో సర్వాంగ సుందరంగా తీర్చిదిద్దడం జరిగిందన్నారు ఆలయానికి రంగులు వేయటం జరిగిందన్నారు విద్యుత్ దీపాలతో అలంకరించడం పూర్తయిందని తెలిపారు స్వాగత ఏర్పాటు చేశామని తెలిపారు వచ్చిన భక్తులకు ఎటువంటి అసౌకర్యం కలగకుండా చర్యలు చేపట్టినట్లు వివరించారు నూకాంబిక జాతరుడు రాష్ట్ర పండుగగా ప్రభుత్వం ప్రకటించిన సందర్భంగా ఉత్సవాలను మరింత ప్రతిష్టాత్మకంగా నిర్వహించడం జరుగుతుందన్నారు అనకాపల్లి శాసనసభ్యులు కొనతాల రామకృష్ణ జనసేన అనకాపల్లి నియోజకవర్గ ఇన్ఛార్జ్ భీమరశెట్టి రామకృష్ణ సహాయ సహకారాలతో సూచనలతో ముందుకు వెళుతున్నట్లు తెలిపారు పార్లమెంట్ సభ్యుడు సీఎం రమేష్ జిల్లా ఇన్ఛార్జ్ మంత్రి కొల్లు రవీంద్ర మంత్రి అనిత సభ్యులు విచ్చేస్తారన్నారు అలాగే రాష్ట ప్రభుత్వం తరఫున పట్టు వస్త్రాలను మంత్రి వరిలో అందజేస్తారని తెలిపారు ఈ సందర్భంగా స్థానిక ఎన్టీఆర్ మున్సిపల్ స్టేడియంలో ఎగ్జిబిషన్ ఏర్పాటు చేసినట్లు తెలిపారు సాంస్కృతిక కార్యక్రమాలు నెల రోజుల పాటు నిర్వహించడం జరుగుతుందన్నారు ఇప్పటికే అన్ని ఏర్పాట్లు చేయడం జరిగిందన్నారు భక్తులు పెద్ద సంఖ్యలో చేసి జయప్రదం చేయాలని కోరారు అలాగే ఉత్సవ నిర్వహణ అధికారి శోభారాడి కార్యనిర్వహణ అధికారి వెంపలి రాంబాబు తదితరులు మాట్లాడుతూ ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా తగిన చర్యలు తీసుకుంటున్నట్లు తెలిపారు పోలీస్ పికెట్తో పాటు మెడికల్ క్యాంప్ ఆలయంలో ఏర్పాటు చేయడం జరుగుతుందన్నారు తాగునీరు మరుగుదొడ్లు సదుపాయాలను ఇప్పటికే మెరుగుపరచడం జరిగిందన్నారు ఆక్రమణలను తొలగించడం జరుగుతుందన్నారు విలేకరుల సమావేశంలో తెలియజేశారు మన మాజీ ఎమ్మెల్సీ నాగేశ్వర గారు అలాగే మిగతా కూటమి కుటుంబ సభ్యులు అందరూ కలిపి ఏకతాటిపై ఈ అమ్మవారి ఉత్సవాన్ని చాలా ఘనంగా నిర్వహించడానికి కంకణం కట్టుకొని ఎవరి స్థాయిలో వాళ్ళు ఈ టెంపుల్ ఉత్సవానికి కావాల్సినటువంటి ఏర్పాట్ల సహాయ సహకారాలు అందిస్తున్నారు వాళ్ళందరికీ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ ఈరోజు ఈ పండుగను రాష్ట్ర పండుగగా చేయడమే కాకుండా దానికి తగ్గట్టుగానే దాని గీటుగా ఏర్పాట్లు కూడా చేయడం జరుగుతుంది మనకు చుట్టుపక్కల గతంలో రోడ్డు ఒకటే ఉండేది ఈ రోజు దాన్ని నాలుగు రోడ్ల కింద అనుసంధానం చేయడం జరిగింది ఇది మన మరడితలు గుడి దగ్గర నుంచి బైపాస్ రోడ్డు వరకు అలాగే అక్కడ రాణిగారి కోల్తడు దగ్గర నుంచి పూడిమా రోడ్డుకి మళ్ళీ పూడిమలకి రోడ్డు నుంచి మన మరడితలు గుడికి అలాగే మన ఇక్కడ మన సంతబైలు రోడ్డు నుంచి మళ్ళీ బైపాస్ రోడ్డుకి ఇలా నాలుగు రోడ్లని మన కోటి రూపాయలతో నిధులతో రామకృష్ణ గారు టీవీఎంసి వారి సహకారంతో ఈ రోజు ఈ రోడ్లన్నీ కూడా డెవలప్ చేయడం జరిగింది ఎందుకంటే ఎక్కడ కూడా భక్తులు వచ్చి నాలుగు రోడ్లు కూడా మనకి ప్రశాంతంగా ఉంటే భక్తులు సింపుల్గా లోపలికి వచ్చి మళ్ళీ దర్శనం చేసుకొని బయటకు వెళ్ళిపోయే విధంగా మనం రోడ్లన్నీ కూడా తీర్చిదిద్దాం అలాగే లోపల ఉన్న మనకు ముఖ్యంగా ఏంటంటే ఈ లోపల ఉన్నటువంటి రైతులు మనకు పూర్తి సహాయ సహకారాలు ప్రతి సంవత్సరం అందిస్తారు వాళ్ళకి కావాల్సినటువంటి భక్తులకు కావాల్సినటువంటి వాటర్ కానీ వంటలకి ఇక్కడ మనకి ఏంటంటే భక్తులు ఇక్కడికి వచ్చి ఉదయం వచ్చి వంటలు చేసుకొని వాళ్ళు భోజనం చేసి అమ్మవారిని దర్శించుకొని మరి సాయంకాలం ఇక్కడ ఉండి ఇంటికెళ్ళడం ఆనవయింది మన టెంపుల్కి ఆ సందర్భంలో చుట్టుపక్కల మనకున్న దేవాలయ ప్రాగణం అంతమంది భక్తులకి మనం ఆతిథ్యం ఇవ్వలేము కాబట్టి మనకు వనరులు అంత తక్కువగా ఉన్నాయి కాబట్టి చుట్టుపక్కల ఉన్నటువంటి రైతులు మన గ్రామ పెద్దలు వీళ్ళందరి సహాయ సహకారాలతో ఈ కార్యక్రమాలు అనేవి ప్రతి ఏటా జరుగుతున్నాయి అలాగే ఈ సంవత్సరం ఇంకా విస్తృతంగా జరగడానికి వాళ్ళందరూ సహాయ సహకారాలు కోరం వాళ్ళు వెంటనే కూడా స్పందించి వాళ్ళు వాళ్ళ స్థాయిలో మనకి సహాయం చేయడానికి పూర్తిగా సమ్మతించి వాళ్ళందరూ కూడా ఉచిత పార్కింగ్లు కానీ లేకపోతే ఇటువైపు కానీ అటువైపు కానీ ఉచిత పార్కింగ్లు అలాగే వాళ్ళ మంచి నీళ్ళు వచ్చిన రైతు భక్తులకి ఆకలు కట్టి వాళ్ళకి ఇవ్వడం కానీ లేకపోతే వాళ్ళకి మంచి సప్లై కానీ వంటకి కావాల్సినటువంటి వాళ్ళకి ఎటువంటి అసౌకర్యం కలగకుండా బయటికి విషయంలో కాబట్టి వాళ్ళకి అన్ని సహాయ సహకారాలు అందించడానికి అందరూ కూడా ముందుకు వచ్చి ఉన్నారు వాళ్ళందరికీ కూడా ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తున్నాం భక్తులకి మనం సౌకర్యాలు చేయడంలో చిన్న చిన్న లోటుపాట్లు జరుగుతాయి ఆ లోటుపాట్లని మనం అధిగమించి ప్రతి వారం వారానికి కూడా దాన్ని డెవలప్ చేసుకుంటూ వెళ్తాం దాన్ని ప్రతి చిన్న విషయానికి కొంతమంది భూతలో చూపించి దాన్ని ఏదో పెద్ద తప్పులాగా నేరంలాగా చూపిస్తున్నారు కాకపోతే ఇక్కడ ఏంటంటే వనరులు మనకు ఉన్న వనరులు చాలా తక్కువ భక్తులకి రూములు కానీ లేకపోతే మనకి వంటశాలలు కానీ లేకపోతే క్యాసనశాల కానీ బాత్రూములు కానీ ఇవన్నీ కూడా చాలా తక్కువ సంఖ్యలో ఉన్నాయి వచ్చిన భక్తులు వేలలో ఉంటే అవి ఒకటి రెండు మూడు నాలుగు అందుబాటులో ఉన్నాయి ఇవి గతంలో ఉన్నటువంటి కోవిలక కోవివులకే అనుసంధానంగా అప్పుడు అంత తగ్గట్టుగా తయారు చేశారు అప్పుడు అప్పుడు పాత కమిటీలో నేను కూడా గతంలో రెండు వేల పది పదమూడు వరకు చైర్మన్గా చేస్తున్నాను ఇక్కడ గతంలోనే అప్పుడు వచ్చి భక్తులకి ఆ వనరులకి అలా సరిపోయి రోజు రాష్ట్ర పండుగ అవ్వడం మొట్టమొదటిసారిగా భక్తుల తాకిడి ఎక్కువ అవుతుందని ఆలోచిస్తున్నాము దానికి తగ్గట్టుగా మనకి మనకున్న వనరులను దృష్టిలో పెట్టుకొని మేము ఇక్కడ ఏర్పాటు చేయడం జరుగుతుంది అవి ఇంకా పెంచడానికి పండగ అయిపోయిన తర్వాత అప్పుడు రామకృష్ణ గారు ఎంపీ గారు మళ్ళీ మన నాయకులందరూ సహాయ సహకారాలతో ఇక్కడ ఒక మాస్టర్ ప్లాన్ ఈ టెంపుల్ కు మాస్టర్ ప్లాన్ తయారు చేయించి దానికి ఇప్పుడు నెక్స్ట్ వచ్చే పండగ లోపు మన కొత్త కూడా నిర్మాణం జరిగి ఉన్నది అది త్వరలోనే దాన్ని కూడా ప్రారంభోత్సవ కార్యక్రమం కూడా మన మాజీ మంత్రి వాళ్ళు కొంతలు రామకృష్ణ గారి చేతుల మీదుగా ఆ కార్యక్రమం కూడా జరుగుతుంది ఈ ఇవన్నీ కూడా ఏంటంటే మనకు ఒక మాస్టర్ ప్లాన్ తయారు చేసుకొని నెక్స్ట్ పండగకి ఎలా వచ్చే భక్తుల్ని దృష్టిలో పెట్టుకొని దాన్ని ధీటుగా ఏర్పాట్లు చేయడానికి అన్ని ఏర్పాట్లు చేస్తారు దానికి అన్ని అన్ని అంతమంది అధికారులతో కూడా కూర్చొని సమన్వయం చేయడం జరుగుతుంది అలాగే మనకి